అల్లూరి జిల్లా చింతపల్లి ఏరియా హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం. వారం వ్యవధిలో ముగ్గురు పసికందులు మూతి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం వాముగడ్డ కొత్తూరు గ్రామంలో వారం రోజు వ్యవధిలో ముగ్గురు పసికందులు మృతి చెందారు. అనారోగ్యంతో బాధపడుతున్న పసిపిల్లలను చింతపల్లి ఏరియా హాస్పిటల్కు తీసుకుని వెళ్లగా వైద్యులు సరిగ్గా స్పందించలేదని, అనారోగ్యంతో బాధపడుతున్న పసిపిల్లలకు వైద్యం సరిగ్గా అందలేదని, అందువలనే వాముగెడ్డ కొత్తూరు గ్రామానికి చెందిన ముగ్గురు పసికందులు చనిపోయారని తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేశారు. చింతపల్లి ఏరియా హాస్పిటల్లో ఇటువంటి వైద్యులు ఉన్నంతకాలం మరణాలు తప్పవని, ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని మెరుగైన వైద్యం అందించే వైద్య సేవలను ఏర్పాటు చేయాలని మృతి చెందిన బాధిత కుటుంబాలు డిమాండ్ చేస్తున్నారు.
సార్ ఇరవై ఎనిమిది తారీఖున మార్నింగ్ స్నానం చేయించిన తర్వాత ఆ ఏడు తలకనిపోయిందనేసి ఒక గంట ఆగేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాను సార్. వెంటనే తీసుకెళ్ళిన తర్వాత ఈ సీరియస్ అని చెప్పారు సార్. ఆ మేడంకి ఫోన్ చేశారు, చంటిపిల్లల మేడంకి ఫోన్ చేసి మేడం ఇలా సీరియస్ అండి అంటే ఇంటిమేట్ చేసేసి పంపించమ్మా అనేసి అన్నారు సార్. మేడం ఎక్కడికండి అంటే వైజాగ్ అనేసి అన్నారు మేడం. మేడం వైజాగ్ అంటే మేము వెళ్ళాం మేడం, మాకు ఏం తెలియదు అంటే అన్నాం. అంటే ఇలాగమ్మా సీరియస్ మరి మధ్యలోను కూడా చనిపోవచ్చు ఇలాగనేసి మాకు చెప్పారు మేడం సార్. అక్కడ మాకు గుండె ఆగిపోయినట్టు అయిపోయింది సార్. అలాగన్నప్పుడు సరే అమ్మా బయటకు రాసి పంపించండి అనేసి అంటే ఇంకొకసారి కేజీహెచ్ రాశారు సార్. ఇక్కడ ఉన్నారు సార్, ట్రీట్మెంట్ చేశారు సార్.
కేజీహెచ్లో అక్కడ ట్రీట్మెంట్ చేశారా?
ఫైవ్ డేస్ ఉన్నాను సార్. ఉన్న తర్వాత వేరే వార్డుకి షిఫ్ట్ చేస్తున్నాం అన్న లోపలికి చనిపోయింది సార్.
సరే, ఇక్కడ సరిగ్గా చూసారా? అక్కడ చింతపల్లిలో బాగా చూసారా?
లేదు సార్, బాగా చూడలేదు సార్. లేదు సార్, వెళ్ళిన వెంటనే కదా సార్ పంపించారు, చూడలేదు సార్.
అంటే కనీసం చూ పట్టుకోవడం కానీ ఏం చూడడం కానీ ఏమీ లేదా?
లేదు సార్, ఒక్కటే ఇక్కడ ఇంటిమేట్ చేసి గొట్టంలా పెట్టేసి అంబులెన్స్ ఎక్కించేసారు సార్.
నీ పేరమ్మా?
Krishnaveni sir, Krishnaveni sir, Kotturu Krishnaveni sir.
Kotturu Krishnaveni.
పాప బాబా? అమ్మ పాప ఎన్ని సంవత్సరాలు?
పాప సార్, మూడు నెలలు, మూడు సార్ సంవత్సరాలు, మూడు నెలలు సార్.
మూడు నెలల.
మూడు నెలలు సార్.
డాక్టర్ అమ్మ పొట్టుగా ఎలా ఉంటుందమ్మా?
పట్టుకోలేదు సార్, అసలు రాలేదు సార్, డాక్టర్ రాలేదు సార్.
అసలు రాలేదా? ఎవరు కూడా రాలేదా?
వేరే డాక్టర్ వచ్చి చెక్ చేసి పంపించారు సార్. చంటి పిల్లల మేడం అయితే రాలేదు సార్. ఫోన్ చేసి చెప్పారు సార్, ఇలా సీరియస్ అంటే ఒపిసీట్ రాసి ఇంటిమేట్ చేసి పంపించేయండి అన్నారు సార్. అంతే సార్, ఇంకేం చేయలేదు సార్, ఏం చెప్పలేదు సార్, చూడలేదు సార్,
ఏం చెప్పలేదు, చేయలేదు, చూడలేదు కూడా అసలు. అంటే ఇక్కడ ట్రీట్మెంట్ అవ్వలేదా?
అవ్వలేదు సార్. కొత్తూరు కృష్ణవేణి, మాది వాంగడ్డ కొత్తూరు. మా పాపకు బాగాలేదనేసి మూడు నెలల పాప చింతపల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత సీరియస్ అనేసి అంటే చంటి పిల్లలు మేడం రాకుండా ఇక్కడ ఉన్న పెద్ద మేడమ్స్ ఫోన్ చేసి మేడం ఇలాగా సీరియస్ కేసు వచ్చింది అనేసి అంటే ఆ మేడం రాలేదు, వచ్చి కూడా ట్రీట్మెంట్ చేయలేదు, అసలు రావడమే లేదు. రాకుండా ఇంటిమేట్ చేసి కేసును కేజీహెచ్కి పంపేయండి అనేసి అన్నారు. అన్న తర్వాత అంబులెన్స్ కూడా వెంటనే రాలేదు. రాకుండా ఆ పాపకి లోన్ ఉంచేసి మమ్మల్ని లోనకి వెళ్ళకుండా బయట ఉంచేసి అమ్మ ఇలాగ అలాగని చెప్పారు కానీ లోనకు కూడా పంపలేదు. ఆ మేడం కూడా అప్పుడు కూడా ఫో ఫోన్ చేశారు కానీ అసలు రావడమే లేదు, అసలు ఏం ట్రీట్మెంట్ చేయలేదు. చేయకుండా కేజీహెచ్కి ఇంటిమేట్ చేసి కేజీహెచ్కి పంపేయండి అనేసి అన్నారే కానీ వచ్చి మా ట్రీట్మెంట్ చేయలేదు. అలా నా పాపకు చేస్తుంటే నా పాప చింతపల్లి హాస్పిటల్లోనే బతికేది. బతకకుండా అదే చెయ్యకుండా ఒకసారే ఇంటిమేట్ చేసి ఒకసీట్ రాసేసి కేజీహెచ్కి పంపేశారు. అక్కడికి వెళ్ళబోతడికి మూడు నెలలు పాప ఎంత అని తట్టుకుంటుంది సార్? అసలు ఏమి మూడు నెలలు పాప అక్కడికి వెళ్ళబోతడికే ఐదు నెలలు ఐదు గంటలు జర్నీ పట్టింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా బేన జాయిన్ చేసుకోలేదు. ఓపీ సీట్ ఇచ్చారా అంటే ఓపీ సీట్ ఇచ్చినా కూడా బే జాయిన్ చేసుకోలేదు. అక్కడ కూడా ట్రీట్మెంట్ కూడా ఏం కూడా చేయలేదు. అంత బేన కూడా లోన కూడా ఎలర్ట్ చేయలేదు సార్. అక్కడికి వెళ్ళి ఫోర్ అవర్స్ ఉన్నాం. అక్కడ ఉన్న తర్వాత ఫోర్ డేస్ ఉన్నాం. ఉన్న తర్వాత మా పాప వేరే వార్డుకి షిఫ్ట్ చేస్తున్నామమ్మ అనేసి పోతడికి పదకొండు ఇరవైకి చనిపోయింది సార్ రెండో తారీఖున.
అదే ఇక్కడ చేస్తుంటే ఆ పాప
అదే ఇక్కడ చేసుంటే మా పాప బతికేది సార్ ట్రీట్మెంట్.
ఓకే అండి. లోచల్ రాజారావు, నేను పీసీ కమిటీ ఉపాధ్యక్షుడండి. అలాగే మా పాప కూడా అండి, మా అబ్బాయి వాళ్ళు వెళ్తే కొద్దిగా స్టేట్మెంట్ కొద్దిగా కరెక్ట్గా ఉండదు అనేసి నేనే తీసుకెళ్ళానండి. తీసుకెళ్ళి తీసుకెళ్ళి అమ్మ పాప బాగా ఏడ్చేస్తుంది, ఇంటికాడ కూడా అసలు నిద్ర పట్టించట్లేదు అనేసి అంటే, లేదు బాబు ఏం కాదు, మీకు ఏమవ్వదు, పాప పిల్లలు అలాగేడిస్తుంటారు, బరువు అది వెయిట్ అది బాగానుంది అనేసి ఇంకా ఒక స్థానికి ఇవ్వలేదు, ఏం లేదు. ఆ పాపకు అంటుక అంటుకోవడం లేదండి. మళ్ళీ ఇంటికి పంపించేశారు. పంపిస్తే మళ్ళీ కనప పండుగ రోజు మళ్ళీ తీసుకెళ్ళామండి. మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత కూడాను అమ్మ పాప మొన్న తీసుకొచ్చాము, చాలా గట్టిగా ఇంకా గట్టిగా ఏడ్చేస్తుందమ్మా, ఏదో చేయండి అమ్మా, మరి మేమేం చేయాలనేసి అంటే అప్పుడు కూడా అదన్నది ఏదో ఆక్సిజన్ అది ఏదో పెట్టారు. ఆ పెట్టిన తర్వాత అది ఊపిరి కొంచెం ఇదైనట్టయితే పర్లేదు, ఇక్కడ నుండి ఇంకా ఏడుపు గట్రా ఏడ్చదు, ఈ మూడు నెలలు పాపలు పిల్లలు ఎవరైనా అలాగేడిస్తారు, మీరేం కంగారు పడవసరం లేదు అనేసారు. అమ్మ పాలు కూడా బాగా ఒకసారి వాంతే రెండు సార్లు వాంతున్నది అని చెప్పాను. వాంతున్నా ఏం కాదు, మూడు నెలలు పిల్లలకి వాంతాను, మీరేం భయపడకని అనేసి పంపించేసిందండి. నిన్ననమ్మ మరి మీరు ఇలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇలాగంటే ఎలాగంటే ఏం కాదండి, కంగారు పడవసరం లేదనేసి అన్నారు సార్. అలాగంటే మేము తిన్నగా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి నాలుగు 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 గంటలకు వచ్చామండి. ఐదున్నరకెలా పాప ఏడుస్తూ ఏడుస్తూ లాస్ట్ చనిపోయేంత వరకు అసలు ఏడుపు ఆపలేదు, అలా చనిపోయిందండి. పదహారు తారీఖుని నాలుగు నాలుగు ఐదున్నరకి చనిపోయిందండి.
ఐదున్నర.
మళ్ళీ జ్వరాల వాళ్ళ గురించి
ఇప్పుడు జ్వరంలో కూడా సార్ చింతపల్లిలోనే ప్రతి ప్రతి వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా సార్ చింతపల్లి అడుగుతుంటాను, ముసలి వారు కానీ పెద్దవారు కానీ ఎవరు వచ్చినా అమ్మ మీకు ఇండిసేమ్ వేస్తారా?
జ్వరం జ్వరం
లేదు బాబు ఎవరు వేయలేదు.
లేదు,
ఎవరికి అడిగినా ఒక ఇండిసేమ్ వేయరండి. నేను అదన్నా అమ్మ ఇండిసేమ్ వేయలే వేయలేదని అనుకోవడం కాదు, లేకపోతే గవర్నమెంట్ కానీ అడిగి రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక ఇండిసేమ్ వేస్తే ఒక మాత్రలు వేసినా తగ్గదు, ఒక ఇండిసేమ్ కూడా వేసినట్లు చూడండి అమ్మా అనేసి వీళ్ళు మొన్న నిన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పాను, డాక్టర్లు వచ్చినప్పుడు కూడా మీరు చేసేది లోతుగడ్డ డాక్టర్ గారికి ఇప్పుడు ఎందుకు ఒక దేవుడికి చనిపోయినా సరే దేవుడు కొలిచినట్టు కొలుస్తున్నారు, మీరు కూడా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఉండి మీరు కూడా ఇలా రైతులకు
దేవుళ్ళు నమ్ముతున్నారు, కొలుస్తున్నారు, ఆడికి
ఉమ్.
కొద్దిగా అన్యాయం జరగకుండా
అంటే ఆ పాప అది చనిపోవడం కారణం అది అది ముందు ట్రీట్మెంట్
అది ఆ పాప వారు కరెక్ట్ సార్, వీరు కరెక్ట్గా వైద్యం కరెక్ట్ చేసి ఉంటే మా పాప కరెక్ట్ అదే పదహారు తారీఖు కరెక్ట్ వైద్యం ఏదో వాళ్ళు ఒక ఆక్సిజన్ పెట్టడం కానీ, లేకపోతే నేను అన్నానండి పైప్ ఏదైనా పెట్టి లోన పెట్టి ఏదైనా తీస్తారేమో, ఆక్సిజన్ ఏదైనా పెట్టి తీస్తారేమో అనేసి మా అబ్బాయి కాకుండా నేను వెళ్ళాను సార్. వెళ్ళి ఏ చెప్తే అదే అడిగారు. అదే వారు మా వైద్యం కరెక్ట్ చేసి ఉంటే మా పాప చచ్చిపోయేది కాదండి. నేను అక్కడ నుండి ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకు ఇంకా ఏం చేయాలి సార్, ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఐదున్నరకెలా చనిపోయిందండి.
అది చెప్పు. అంటే ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావు కదా. ఏ-
అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళకి వెంటనే తొలగించడం కానీ, లేదంటే వారి ప్లేస్లో మంచి డాక్టర్ రావడం కానీ, కరెక్ట్ మా ఏజెన్సీ ఇది అవ్వాలనుకుంటే మా కరీంనగర్ డాక్టర్ ఉండాలి, చిన్నపిల్లలు డాక్టర్ కంపల్సరీ ఉండాలి సార్.
ఇబ్బందిగా ఉంటుంది. చిన్నపిల్లలు
లేకపోతే అలాంటి వాళ్ళు ఉన్నారనుకో ఇంకా ఈ పేద ప్రజలకు ఎవరు అడిగేవారు ఉండరు, ఏం చేసేవాళ్ళు ఉన్నారు సార్.
అడిగేవారు ఉండారు సార్,
ఎవరైనా ఒక ఇండిసేమ్ ఉండదు, ఏటు ఉండదు, రెండు మాత్రలు ఇచ్చి పంపించడం అంతే.
అంతే.
నేను చాలామందికి ఎవరికి వెళ్ళినా సరే అదే అడుగుతున్నాను, అమ్మ ఇండిసేమ్ వేస్తారా? లేదు బాబు. ఏ ఇంకా డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు సార్, తిన్నాక మళ్ళీ ఆ మాత్రలు ఆడుకొని ఇంటికి వచ్చాను, జ్వరం తగ్గదు. మళ్ళీ ఏమైనా అంటే వంద రూపాయలు ఇచ్చి పై ప్రైవేట్ వెళ్తే ప్రైవేట్ ఎందుకు వెళ్ళేవాడిని మళ్ళీ అడుగుతారు. ఇదే సార్.
అదే సార్.
దీన్ని దయచేసి కొద్దిగా ఖండించి మీరైనా కొంచెం వాళ్ళని సరైన యాక్షన్ తీసుకుంటారని మీకు కోరుతున్నాను అంతే.
సరే.